ইরান বলেছিল, পৃথিবী দেখবে আমাদের আক্রমণ। পৃথিবী দেখছে ইরানের আক্রমণ।
హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఖత్తరు, బెహ్రీను, కువైట్ అన్ని ఎయిర్ స్పేస్ బంద్ చేసేసినారు. ఎవరైనా రేపు కానీ మన్నాడు కానీ ఇండియాకి పోయేది ఉంటే కనుక ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి, మీ టికెట్లు క్యాన్సిల్ అవుతాయి, ఎక్కువ ఛాన్స్ ఉంది. చూడండి, ఇప్పుడు ఆల్రెడీ బయలుదేరిన ఫ్లైట్లన్నీ మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాయి. చూడండి, ఇది వచ్చింది కువైట్ సిటీ నుంచి కొచ్చిన్కి పోతాను ఇండియాకి. దగ్గర దగ్గర దుబాయ్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తుంది. ఎందుకంటే ముందర ఈ ఖత్తర్ మీద ఇప్పుడు అటాక్ చేసినారనమాట ఇరాన్ వాళ్ళు, అందుకని చెప్పి రిటర్న్ వచ్చేస్తాను ఫ్లైట్లన్నీ మళ్ళీ కువైట్కే. దీనిపైన ఇంకోటి ఉంది చూడండి, ఇది కూడా అంతే, షార్జాకి వెళ్తానింది, దగ్గర దగ్గర ఇరాన్ దగ్గరికి వెళ్ళి రిటర్న్ వచ్చేసింది. ఇంకా ఎయిర్ స్పేస్ బంద్ చేసేసినారు ఖత్తరు, కువైట్ అన్నీ. ఇవి వచ్చి దిగేస్తాయి అంతే, మళ్ళీ ఎక్కడివి పోయేవి పోవు, వచ్చేటివి రావు. ఇది కూడా ఆల్ జజీరా ఎక్కడికి వెళ్ళింది, ఇది కూడా రిటర్న్ వచ్చేసింది. చూడండి, ఇది కూడా రియాద్ నుంచి దుబాయ్కి పోయేది, ఎన్నే 3 సార్లు 3 రౌండ్లు కొట్టి మళ్ళీ రిటర్న్ వచ్చేసి బెహ్రీన్లో దిగుతుంది. ఓకేనా, అందరూ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా, రేపు కానీ ఈరోజు నైట్ కానీ టికెట్లు తీసుకోండి, 99% క్యాన్సిల్ అవుతాయి. ఏ ఫ్లైట్ చూడు, ఆల్రెడీ బయలుదేరిన ఫ్లైట్లే రిటర్న్ వచ్చేస్తున్నాయి. చూడండి, ఇది కూడా ఆల్ జజీరా అంట ఏదో. ఇది చూడండి, ఇది కువైట్ సిటీ నుంచి ముంబైకి పోతానింది. చూడండి, ఇక్కడ వరకు పోయింది, ఎక్కడి వరకు, దమాం వరకు పోయింది, మళ్ళీ రిటర్న్ తెచ్చుకొని వచ్చేసినాడు. ఎందుకంటే ముందు ఈ ఖత్తర్ నుంచి, ఖత్తర్ మీద ఇరాన్ నుంచి మిసైల్స్ వస్తున్నాయి కదా, అందుకని చూడు డివైటింగ్ టు కువైట్. ఇది కూడా చూడు, కువైట్ సిటీ నుంచి అబుదాబి పోయింది, మళ్ళీ రిటర్న్ వచ్చేసింది తిరుక్కొని. అన్నీ రిటర్న్ వచ్చేస్తాయి ఫ్లైట్లన్నీ. ఓకేనా, ఎవరైనా పెట్టుకొని ఉంటే ప్రయాణాలు ఒకసారి చెక్ చేసుకోండి, ఒకసారి డబల్ చెక్ చేసుకోండి. 99% ఈ పొద్దు రేపు మన్నాడు ఎల్లవు, ఇదేదో ఒకటి క్లియర్ అయ్యేంత వరకు ఎల్లవు. ఓకేనా, బాయ్ బాయ్.